దేశం కోసం తన ప్రాణాలు సైతం పణంగా పెట్టిన వీర వనిత భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ అని A P P C C working president Sheikh Mastan Vali అన్నారు. స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మంగళవారం ఉదయం నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మస్తాన్ వలీ మాట్లాడుతూ భారతదేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందన్నారు. నేడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కులం, మతం పేరు మీద ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ పరిపాలన సాగిస్తోందన్నారు. రానున్న ఎన్నికల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలోకి వస్తోందని వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే లింగంశెట్టి ఈశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నేతలు జాన్ బాబు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు షేక్ కరీం, జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అమర్ రహే శ్రీమతి ఇందిరాగాంధీ. అందరు పూలేయండి.
మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా జాతి మాత ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ప్రపంచానికి ఉక్కు మహిళగా అనేక రకాల సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రపంచానికి అలీనోద్యమం అని చెప్పి.
స్వర్గీయ మాజీ భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ వర్ధంతి సందర్భంగా జిల్లా పార్టీ ఆఫీసులో మరి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఎందుకంటే.
భారతదేశ మహిళా ప్రధాని పనిచేసినటువంటి దేశంలో సాధారణంగా మనకు జన్మనిచ్చిన తల్లిని అమ్మ అని పిలుస్తాం. కానీ వేలాది కోట్ల మంది ప్రజల గుండెల్లో ఈరోజు కూడా ఇందిరమ్మగా పిలుచుకోబడేటటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని వాళ్ళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరి అనేక మంది కోట్లాది మంది ప్రజలు ఇందిరమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని ఇవాళ వారి ఆత్మకు శాంతిని చేకూర్చే విధంగా ఘనమైన నివాళులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. పేదవాడికి ఇల్లు లేని వాడికి ఇల్లు, పొలం లేని వాడికి పొలం, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చిందంటే ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు, ఈ దేశంలో ఉన్నటువంటి ధనికుల దగ్గర, ఈ దేశంలో ఉన్నటువంటి జమీందారుల దగ్గర విపరీతమైనటువంటి వేల లక్షల కొలది ఎకరాలు భూములు ఉంటే అది తీసి భారత జాతికి పంచినటువంటి వీరవనిత. అదొకటే కాదు, భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా భారతదేశ